హలో అండి, అందరికీ hi, welcome back to my channel. ఈరోజు నేను చేసేది carrot halwa అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ట్రై చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది ఈ carrot halwa అనేది. ముందుగా నేనైతే అర కేజీ క్యారెట్ తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువైనా క్వాంటిటీ పెంచుకోవచ్చు. నేనైతే అర కేజీ క్యారెట్ తీసుకొని నీట్గా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత పొడిగుడ్డతోటి నీట్గా తుడుచుకున్న తర్వాత క్యారెట్ని అలాగా చూడండి, అలానే మొత్తం అంతా క్యారెట్ని అంతా తురుముకోవాలండి. మీరు ఇదే లేకపోయినా తురిమేది వేరు, మన ఇంట్లో రకరకాలు ఉంటాయి కదండి తురిమేవి, వాటితోటైనా తురుముకోవచ్చు. కాకపోతే క్యారెట్ చిన్నగా ఉంది కాబట్టి తురమడానికి అనేది టైం ఎక్కువగానే పడుతుందండి. నాకైతే 10 నిమిషాలు పట్టింది అరకిలో క్యారెట్ తురమడానికి. ఎందుకంటే క్యారెట్ అనేది చిన్నగా ఉంది కదా, అవే పెద్దవి క్యారెట్లు అయితే తొందరగా అనేది అయిపోతాయి. నాకైతే 10 నిమిషాలు అనేది పట్టిందండి క్యారెట్ తురమడానికి. చిన్నపిల్లలు కూడా ట్రై చేయొచ్చండి carrot halwa అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తొందరగా స్వీట్ చేయాలనుకున్నప్పుడు, లేకపోతే ఎవరి నోరైనా తీపి చేయాలనుకున్నప్పుడు ఇలాగ మనము ఎక్కువ టైం పట్టుకోకుండా చేసుకునే స్వీటే ఈ carrot halwa అండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పదే 10 నిమిషాలు పడుతుంది carrot halwa అనేది తయారు చేయడానికి. చూడండి, మొత్తం క్యారెట్ అంతా తురుముకొని పక్కన పెట్టాను. మంచిగా క్యారెట్ చూడండి, ఫ్రెష్గా ఉన్న క్యారెట్ కాబట్టి మంచి కలర్ అనేది భలే కనిపించింది, ఆరెంజ్ కలర్లో క్యారెట్ అనేది చాలా ఫ్రెష్గా ఉందండి. అందుకనే carrot halwa చేస్తున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసి ఆ నెయ్యిలో జీడిపప్పు బాదం వేసి వేయించుకున్నానండి. మీ దగ్గర ఇంకా ఏవైనా ఉంటే వేసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్. నా దగ్గర జీడిపప్పు బాదం ఉన్నాయి కాబట్టి అవి రెండే వేసాను. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేసాను. జీడిపప్పు అనేది బాగా వేగిపోయినాయండి, అందుకని తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక స్పూన్ అనేది నెయ్యి వేసాను. ఎందుకంటే మనము ఇప్పుడు క్యారెట్ అనేది వేయించాలి కాబట్టి అందుకని ఒక స్పూన్ అనేది ఫుల్గా ఒక స్పూన్ అనేది నెయ్యి వేసుకున్నానండి. నూనెతో కూడా చేసుకోవచ్చు స్వీట్ అనేది, కాకపోతే మనం నెయ్యితో చేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరు కదండి, టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఎప్పుడైనా సరే స్వీట్ అనేది నెయ్యితో చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. కాకపోతే మనకి నెయ్యి అనేది అవైలబిలిటీ లేనప్పుడు ఇంకా ఏం చేస్తామండి, మనము నూనెతోనే చేసుకోవాలి. నూనెతో అయినా బాగానే ఉంటుంది, కాకపోతే నెయ్యితో చేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది టేస్ట్ మారుతుంది. దానికోసమనే మనం నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే నెయ్యితో చేశానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నెయ్యి కాకుండా నూనెతో అయినా చేసుకోవచ్చు. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని క్యారెట్ అనేది బాగా వేయించుకుంటున్నాను, పచ్చివాసన పోయేదాకా. క్యారెట్ అనేది బాగా వేయించుకుంటేనేనండి హల్వా అనేది టేస్ట్ బాగుంటుంది. మనం క్యారెట్ని ఎంత మంచిగా వేయించుకుంటామో అంత బాగుంటుంది. నేనైతే ఒక 5 నిమిషాలు మూత పెట్టి క్యారెట్ అనేది మగ్గించాను. మగ్గితే అనేది క్యారెట్ బాగా బాగా టేస్ట్ అనేది వస్తుందని చెప్పి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించాను. తర్వాత ముందే కాచి చల్లార్చిన పాలు అనేవి పక్కన పెట్టుకున్నానండి. ఎప్పుడైనా సరే పచ్చి పాలు అనేటివి పోయకూడదు.
కాచి చల్లార్చిన పాలే పోసుకోవాలి. నేనైతే పావు లీటర్ పోసుకుంటున్నానండి. మీరు ఇంకా ఎక్కువగా పాలు పోసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర పావు లీటరే పాలు నిందాన నేను పావు లీటర్ పాలు పోసుకున్నాను. పాలు పోసి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు క్యారెట్ అనేది ఉడకనివ్వాలి. ఎందుకంటే పచ్చివాసన పోయేదాకా ఉండాలి కాబట్టి, టేస్ట్ అనేది బాగా రావాలి కాబట్టి మనమైతే ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి అట్లే పాలల్లో క్యారెట్ని. ఎందుకంటే మనము బాగా ఉడికితేనే కదండి క్యారెట్ అనేది టేస్ట్ వచ్చేది, లేకపోతే పచ్చివాసన వస్తుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అట్లే నేను తీసి అట్లే పెట్టేసాను మూత పెట్టేసి. తర్వాత షుగర్ అనేది కొద్దిగా తక్కువే తీసుకున్నానండి. మరి ఎక్కువ షుగర్ తినే వాళ్ళైతే ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ తక్కువేం తింటాం కాబట్టి నేనైతే గిన్నెకు కాలు భాగమే తీసుకున్నాను, అంటే పావు భాగమే తీసుకున్నానండి షుగర్ అనేది. ఎందుకంటే క్యారెట్ అనేది చాలా స్వీట్గా ఉంది కాబట్టి నేనైతే షుగర్ చాలా తక్కువే తీసుకున్నాను. తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి యాడ్ చేశాను. అవన్నీ యాడ్ చేసి క్యారెట్ హల్వాలో అంతా కలిసేటట్టు మళ్ళీ కొద్దిసేపు వేయించుకున్నాను carrot halwa అంతా. ఎప్పుడైనా సరే carrot halwa అనేది మనం వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, చాలా సింపుల్గా carrot halwa అనేది తయారైపోయింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి carrot halwa.